హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే గింజ మీరు కనుక తిన్నట్లయితే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీలో ఏ సమస్య ఉన్నా ఆ సమస్యని తరిమి కొడుతుందండి. ఏదైతే నేను ఈరోజు చెప్పబోయేది ఉందో ఇది యూట్యూబ్లో చాలామంది చెప్పారండి. కానీ వాళ్ళు కాయలు తిను, ఆకులు తిను, కూరలు తిను అని చెప్పడమే కానీ పూర్వకాలంలో ఈ చెమ్మకాయ పూర్వకాలంలో ఈరోజు నేను చూపించబోయేది చాలా నెంబర్ వన్ టిప్స్ అండి. పూర్వకాలం చాలా అద్భుతంగా పనిచేసింది. తినే పద్ధతి అనేది చాలా ముఖ్యమండి. అప్పటి తరం వాళ్ళు ఎలా తిన్నారనేసి మీకు ఈరోజు నేను వీడియోలో చెప్పబోతున్నాను, అదేవిధంగా చూపబోతున్నానండి. ఈరోజు నేను చూపించబోయేది ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకు ఒకటే కాదండి, ఎవరైతే నల్లగా ఉన్నారో వాళ్ళ ముఖంలో గ్లో అంటే చర్మం కొంచెం తెల్లబడ్డానికి కూడా చాలా దోహదపడుతుందండి. చాలా రకాల వ్యాధిని తరిమి కొడుతుంది. మీ ముఖంలో గ్లో అందం కూడా పెరుగుతుందండి. కొంతమంది తెల్లగా ఉన్నా కూడా ఏదైనా పని చేసేటప్పుడు కానీ ఏదైనా ఏదైనా బాగా ఆలోచించినప్పుడు వాళ్ళు కొంచెం నల్లదనం అనేసి అంటే కొంచెం నలుపు అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమందికి ఆ మెడ మీద కానీ లేదా ఇక్కడ మన ఎక్కడైనా సరే ఒక నల్లటి మచ్చ అనేది ఏర్పడుతూ ఉంటుందండి. మచ్చలు మచ్చలుగా చాలా ఒక ఒక రౌండ్ షేప్లో కానీ లేదా ఒక ఏదో ఒక రూపంలో నల్ల మచ్చలు అనేది ఏర్పడుతూ ఉంటుందండి. అటువంటి నల్ల మచ్చలు ఉన్న వాటికి కూడా అవి తరిమి కొడుతుందండి. పూర్వకాలం ముసలోళ్ళని కానీ ముసలమ్మలు కానీ చూసుకోండి మీరు, అందరూ తెల్లగానే ఉంటారు. ఎందుకంటే ఈరోజు నేను చూపించబోయేది బాగా తినేవారండి. అది ఇప్పటి నుంచోనే, అంటే నేను ఈరోజు ఏదో కొత్తగా చెప్పట్లేనండి, ఎప్పటి నుంచో ఉందండి, ఇప్పటికి కూడా ఉంది. కొన్ని పల్లెటూరులో అది లేనిది మాత్రం అసలు ఉండరండి. దాన్ని తినే పద్ధతి అనేది చాలా ముఖ్యమండి. ఎలా తినాలో చెప్తానండి. చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో కింద సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తుంది, నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. నొక్కిన తర్వాత పైన ఒక ఆల్ అనే బెల్ వస్తుంది, అది కూడా నొక్కండి. అలా చేసిన వారికి మనం ముందు ముందు ఏ ఏ మంచి మంచి వీడియోలు వచ్చినా కూడా మిస్ మిస్ కాకుండా చూడాలనుకున్న వాళ్ళకి ఈ రకంగా మీరు చేసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఒక లైక్ ఇస్తే యూట్యూబ్ ఏం చేస్తుందంటే ఇందులో ఏదో మ్యాటర్ ఉందనుకొని పది మందికి సజెషన్ ఇస్తుందండి. అందుకనే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఈ మాట అనగానే నాకు వ్యతిరేక వస్తువులు అంటే నేనంటే గిట్టని వాళ్ళు లైక్ చేయరండి. దయచేసి మీకు నాకు ఎటువంటి గొడవలు అనేది లేవండి. ఎందుకు నన్ను కించపరిచే విధంగా చేస్తున్నారు? చెట్లలో పుట్లలో తిరిగి అప్పటి కాలం తరం ఎలా జీవనశైలి ఉండేది అని చెప్పబోతున్నాను. నాకు తెలిసింది చెప్తున్నానండి, అంతేగాని ఏదైనా జోడించని చెప్పట్లేను. పది మందికి ఉపయోగపడే చెప్తున్నాను కదా. ఏదో మన రకంగా కొంతమంది ఏదేదో చెప్పుకుంటూ అలా చేసేవాళ్ళ ఆ విధంగా నేను చేయట్లేను కదా. మీకు మంచి పల్లెటూరులో దొరికే ఆ వాతావరణాన్ని, అదేవిధంగా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే, ఎవరికొక రూపాయి ఇవ్వకుండా మీకు తయారు చేసుకునే కొంచెం ఆలోచన ఉంటే తయారు చేసుకోండి. మీకు తయారు చేసుకునే పద్ధతి రాకపోతే, అదేవిధంగా నేను చెప్పిన పద్ధతి మీకు అర్థం కాకపోతే, పల్లెటూరులో కానీ మీ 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 ఇంట్లో ఎవరో ఒకరు కంపల్సరీగా పూర్వకాలం ముసలి వాళ్ళు కంపల్సరీగా ఉంటారండి. వాళ్ళని అడిగి తెలుసుకోండి, నేను చెప్పేది రైటా రాంగా అనేసి వాళ్ళే చెప్తారండి. ఓకే, ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి నేను అది ఏ టు జెడ్ చెప్తానండి. నేను చెప్పేది కొన్ని కొన్ని సమస్యల గురించి మిస్ అయిపోయిన అన్ని సమస్యలకు పనికి వస్తుందండి. ఫలానా సమస్య అని నేనేం చెప్పను. ఒకవేళ మీకు మీకు తెలియకుండా మీ శరీరంలో ఏదో ఒకటి సమస్య మీకు బాధిస్తుంది అనుకోండి, ఈరోజు నేను చూపించబోయేది చెప్పబోయేది మీరు తిన్నారనుకోండి, ఖచ్చితంగా దాంట్లో నుంచి మీరు బయటపడతారు. మీకు అసలు డాక్టర్ చెకప్లు, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఇవన్నీ మీరు మానేయాలండి. ఓకేనా? అంతటి బెనిఫిట్ అయితే ఈరోజు నేను చూపించబోయే దాంట్లో ఉంటుంది. అది ఏంటో మీరు కూడా తెలుసుకోండి. యూట్యూబ్లో చాలా మంది చెప్పారండి, కానీ తినే పద్ధతి అది కాదండి, అలా అలా కాదండి. ఒకవేళ నేను చెప్పిన తర్వాత మీరు కూడా ఒకటి ట్రై చేసి చూడండి. వాళ్ళందరూ చెప్పింది అంటే చాలామంది చెప్పిన విధంగా మీరు యూజ్ చేయండి, నేను చెప్పిన విధంగా యూజ్ చేయండి. రిజల్ట్ ఎవరు చెప్పింది, ఎవరు చెప్పిన దాంట్లో రిజల్ట్ వచ్చింది అనేసి తెలిసిపోద్ది కదా. నేను చెప్పింది రాంగా, వాళ్ళు చెప్పింది రాంగా అంటే వాళ్ళని రాంగా నేను అనట్లేను, కానీ వాళ్ళు అసలైన మెథడ్ చెప్పలేదు అనేసి భావన, అంతే, ఏం లేదండి. అసలైన భావన ఏంటి అంటే అన్ని సమస్యలకి చెక్ పెట్టేది ఈరోజు నేను చెప్పబోయేది. అన్ని సమస్యలకు చెక్ పెట్టాలంటే మరి కొంతమంది నిజంగా ఏమీ తెలియకుండా సమస్య ఉన్న వాళ్ళు తింటారు కదా, మరి ఆ సమస్య వెళ్ళిపోకుంటే వాళ్ళు ఏమంటారండి? అందుకనే తినే పద్ధతి అనేది చాలా ముఖ్యమండి. ఓకే, నేను ఈరోజు వీడియోలో ఏం చెప్తున్నానంటే మళ్ళొకసారి మీకు తెలియకుండా ఎటువంటి సమస్య ఉన్నా పర్వాలేదండి మీ శరీరంలో, ఓకేనా? ఏ సమస్యతోని బాధపడే వాళ్ళైనా సరే ఈరోజు నేను చూపించే దాన్ని మీరు యూజ్ చేయండి. ఒక మూడు రకాలు అయితే యూజ్ చేయొచ్చు. ఆ మూడు రకాలు చాలా ముఖ్యమైనది. ఓకేనా? అదేంటో మీకు చెప్తాను, పదండి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వీడియో షూట్ చేసేది జస్ట్ మీరు ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో దానికంటే ఒక రెండు గంటల రెండు గంటల ముందనేసి నేను వీడియో షూట్ చేస్తున్నానండి. అంటే ఈరోజే, ఇక రేపు ఎల్లుండి అంటే ఈరోజు పదమూడవ తారీఖు అండి. పదమూడవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు నేను వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఇక మీరు నెక్స్ట్ ఎవరైనా తర్వాత తర్వాత చూసేవాళ్ళు ఈరోజు అంటే ఈరోజు అనుకోకండి. నాకు కరెక్ట్గా ఐదు అయిందండి. ఐదింటికి నేను ఆ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. పొద్దు కూడా అస్తమయ్యే టైం దగ్గర పడ్డది, అందుకని తొందర తొందరగా వచ్చాను. వీడియో అనేది లేట్ అయిపోయిందండి. ఇలా వర్క్ అనేసి చాలా ఎక్కువగా ఉందండి, అందుకనే కొంచెం లేట్ అయిపోయింది. మీకు చాలా మంచిదండి. నేను ఈరోజు చూపించబోయేది మీకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుద్ది. కొంతమంది ఇంట్లో కూడా పెంచుకుంటారండి. మీరు ఇలా దొరకని సమయం ఎక్కడైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలా బయటికి వచ్చేయండి. బయటికి వచ్చి అది ఎక్కడ ఉంటుందో మీరు తీసుకోవచ్చు. ఓ నేను చూసింది నేను చూసింది ఇక్కడండి. అయ్యో చూడండి, ఆల్రెడీ తెంపుకుపోయారు. ఎవరు తెంపుకుపోయారో చెప్పనా మీకు? ఒకటి మాత్రం ఉంది, ఒకటి రెండు, ఒకటి మనం చూపించడానికి మాత్రం మిగిలించారండి. ఎవరు తెంపుకుపోయారో నేను చెప్తాను చూడండి. ఇక్కడ అంతా పత్తి ఏరియా. ఒకసారి నేను సైలెంట్గా ఉంటాను, వాళ్ళ గోళాలు చూడండి మీరు. మీకు వినొస్తుందో లేదో కానీ ఇక్కడ మొత్తం పత్తి ఏరియానండి. పత్తి ఏరియా వచ్చే మహిళలు అయితే దీన్ని తెంపుకుపోయారండి. ఓకే, నేను మొన్న ఒక వీడియోనే చేశానండి. ఇక్కడ చాలా గుత్తులు గుత్తులుగా అనేసి ఉండడం జరిగింది. ఆ ఈరోజు చూస్తే అది ఒకటి ఒక రెండు పైకి అందని మాత్రమే ఉంచిపోయారండి, మిగతావన్నీ మటాస్ చేసేసారనమాట. అంత బాగుంటుందండి. దాన్ని పూర్వకాలం పద్ధతిలో ఎలా చేసేవారో కూడా చెప్తానండి మన ముసలమ్మలు. ఇది ముసలోళ్ళకు మాత్రం బాగా తెలిసి ఉంటుందండి, మామూలుగా తెలియదు వీళ్ళకి. అందుకనే మా ఆ రోజే నేను షూట్ చేద్దాం అనుకున్నానండి, కానీ టైం సరిగ్గా లేక నేను షూట్ చేయలేదు. మీకు చూపించాలంటే ఇప్పుడు నేను ఏం చేయాలంటే వీడియో స్టాప్ చేసేసి ఒక కర్ర సహాయంతో అగో అక్కడ పైన ఉందండి, అది అగో పైన ఉంది, ఇగో ఇగో ఇక్కడ మీకు చూపి ఇగో ఇక్కడ అగో అక్కడ ఈ రెండు మాత్రమే మిగిలాయి, వాళ్ళకి అందలేదన్నట్టుంది. నేను ఇప్పుడు వీడియో స్టాప్ చేసేసి చేతిలో పట్టుకొని మీకు వివరిస్తానండి, ఓకేనా? ఇగో ఇక్కడ మాత్రం ఉందండి, అది అందట్లేదు, నేను ప్రయత్నం చేశానన్నమాట. ఇగో ఇది ఇది చూడంగానే మీకు చాలామందికి అందరు చెప్పిందే కదా ఏముంది, దీన్ని చెమ్మకాయ అంటారండి. దీని ఒక కథ అనేది ఉంటుంది, అది చెప్తే వీడియో లెంత్ అనేది అయిపోద్ది, కానీ జస్ట్ షార్ట్కట్లో చెప్పేస్తాను. ఇగో తమ్మకాయ కూడా అంటారండి కొన్ని ఏరియాలో, తమ్మకాయ, చెమ్మకాయ. చెమ్మకాయ అంటే గుర్తుకు వస్తుందండి, తమ్మకాయ అనేసి కొంతమంది కొన్ని ఏరియాలో పిలవడం జరుగుతుందండి. ఇగో తమ్మాకులండి ఇవి. దీని కథ ఏంటంటేనండి, ఎవరైనా సరే ఎవరికైతే సంతానం కలుగుతుందో వాళ్ళకి ఫస్ట్ ఒక ఫస్ట్ నెల కానీ రెండో నెల కానీ కంపల్సరిగా సంతానం అయిన వాళ్ళకి ఈ ఆకు పసరు, చెమ్మాకు పసరు అనేది ఒక రెండు చుక్కలు మూడు చుక్కలు కంపల్సరిగా పోస్తారండి చిన్న వాళ్ళకి. పుట్టిన నెల నెల తర్వాత కానీ రెండు నెలల తర్వాత కానీ కంపల్సరిగా ఈ చెమ్మాకు పసరు అనేది ఒక మూడు చుక్కలు కూడా తాపిస్తారండి. దీని తర్వాత దొండాకు, చెమ్మాకు దొండాకు ఈ రెండు తీగల పసరు అనేసి పుట్టిన వాళ్ళకి కంపల్సరిగా తాపిస్తారండి, ఒక మూడు చుక్కలైనా. ఎందుకంటే ఇవి అప్పుడు గనక తాపిస్తే శరీరం మొత్తం పాకి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని వాళ్ళ నమ్మకం అండి. అది చాలా జరిగింది కాబట్టి ఇప్పుడైతే సిటీలో ఉండేవాళ్ళు ఈ చెమ్మకాయ కానీ, ఈ చెమ్మ దొండ ఆకు కానీ ఇవి వీటి గురించి తెలిసి కూడా కొంతమంది హే ఏం వస్తుందిలే, ఎంత మోటు వర్షన్ కదా, ఇవన్నీ చేస్తే పిల్లలకి ఏమవుతుందో అనేసి వాళ్ళు పట్టి పట్టి అంటే పెట్టడం మర్చిపోతారండి. కానీ పల్లెటూళ్ళలో పల్లెటూళ్ళలో ఉండే ప్రతి ఒక్కరు ఎవరైనా సరే చెమ్మాకు పసరు కానీ దొండాకు పసరు కానీ కంపల్సరీగా తాపిస్తారండి. ఓకే, మావోడు మావోనికి కూడా నేను తాపించానండి చెమ్మాకు పసరు, అదేవిధంగా దొండాకు పసరు మూడు మూడు చుక్కలు తాపించాను నా కొడుక్కి. ఓకే, అయితే పూర్వకాలం అండి ఈ చెమ్మాకుని ఎలా ఎండబెట్టారో మీకు చెప్తాను చూడండి. చెమ్మాకు కూర తిన్నా మంచి ఆరోగ్యపరమైన లాభాలు అనేది ఉండడం జరుగుద్ది. అదేవిధంగా ఈ చెమ్మకాయలు కూర వండుకున్నా కూడా మంచి లాభదాయకంగా. నేను ఒకటని ఫలానా సమస్యని ఏమి చెప్పానండి, అన్నీ ఏ టు జెడ్ అండి. ఏ టు జెడ్ సమస్యకి చెక్ పెడుతుందండి. చెమ్మకాయలు అంటే మామూలు కాయలు కావండి, ఇందులో లోపల అనేసి గింజ అనేసి ఎర్రగా, అదేవిధంగా మీకు చూపిస్తాను ఒకటి. దీంట్లో గింజలు ఇంకా ఏర్పడలేదండి, ఇప్పుడే అవుతున్నాయి. ఇంకో ఇప్పుడే చెమ్మ గింజలు అనేసి ఇలా ఉంటాయి. ఇవి ఇంకా ఇంకా పండాలండి, ఇవి కొంచెం పండాలి. ఇవి ఆ ఎరుపు కలర్లో వస్తాయన్నమాట మనకి. చూడండి చెమ్మాకు, ఇంకో చెమ్మ గింజలు. ఇవి చెమ్మ గింజలు పప్పు చట్నీ రూపంలో తినొచ్చు, పప్పు తినొచ్చు, ఉడకబెట్టుకొని తినొచ్చు, అన్ని విధాలుగా తినొచ్చండి. మంచి ఆరోగ్యపరమైనది ఉంటుంది. చెమ్మాకు అనేసి మామూలు కాదండి, ఆరోగ్యానికి సపరేట్గా మంచి ప్రసాదించే చెమ్మకాయలు ఇవి. ఈ చెమ్మకాయలు ఏమే దానికి పనిచేస్తాయో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఏ టు జెడ్ పనిచేస్తుంది, కానీ ముఖ్యమైన కొన్ని చెప్తాను. ఎవరికైతే వణుకుడు రోగం ఉంటుందో, కొంతమందికి వణుకుడు అనేసి ఉంటా ఉంటుందండి, షివరింగ్ అనేది ఉంటా ఉంటుంది, అటువంటి వారికి కూడా చెక్ పెడుతుంది ఈ చెమ్మాకులు కూరలు కానీ, చెమ్మ గింజలు కూరలు కానీ. ఓకేనా, చెమ్మ గింజలు తినడం వల్ల అవి కూడా చెక్ పెడుతుంది. కొంతమందికి నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, మనిషి గ్లో అనేది రావడం జరుగుతుందండి ఈ చెమ్మ గింజలు ఎక్కువగా తినడం ద్వారా, లేదా చెమ్మ ఆకులు కూర ఎక్కువగా తినడం వల్ల మనిషి చర్మం అనేసి మా చర్మం అనేసి తెల్లగా అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇంకా చాలా రకాలండి, కళ్ళు తిరగడాలు ఇంకా చాలా రకాలు ఉంటాయండి. నడుము నొప్పికి కానీ, ఇక ముఖ్యమైనది ఏదైతే మీరు అసలు దాని గురించి ఏ దాని గురించి చూస్తున్నారో ఇందులో చెప్పకూడదు, దానికైతే నెంబర్ వన్గా పనిచేస్తుందండి. దానికి అసలైన దానికి మనం ఏ రకంగా తినాలో, పూర్వకాలం ఎలా తినేవారో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. అన్నీ పక్కన పెట్టేయండి. అన్నీ మీరు ముఖ్యంగా మీరు చెమ్మాకు కూర కానీ, చెమ్మాకు పసరు కానీ, చెమ్మాకు పసరు ఏంటంటే చెమ్మాకులు తీసుకురండి. మీరు కాయలు దాన్ని ఆకులు గుర్తుపట్టాలంటే పట్టలేరు. ఇలా కాయలు వస్తాయి చూసారా, కాయలు వచ్చినప్పుడు అలా వేలాడుతూ ఉంటాయండి. అలా కాయలు ఉన్న తీగని ఒక మూడు ఆకులు తీసుకొచ్చి బాగా కాగబెట్టి, అంటే వెచ్చగా చేసి దాన్ని మన కషాయం లెక్క తయారు చేసుకొని తాగొచ్చండి. అద్భుతంగా ఫలితం అనేది వస్తుంది. పొడి దగ్గు, అదేవిధంగా కొంతమందికి అన్ని రకాల ఉంటాయండి. నేను ఫలానా అని ఏం చెప్పను, ఓకేనా. అవన్నీ తినొచ్చు, బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇప్పుడు మీకు అసలు మనం పూర్వీకులు అసలు దాన్ని అసలు ఎలా తినేవారో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరు అన్నీ పక్కన పెట్టేసి అసలు దాని గురించి మీకు కొంచెం ఎదురు చూస్తున్నాలే చెప్తాను చూడండి. ఈ చెమ్మ గింజలు, చెమ్మకాయలు తీసుకురండి, బాగా ఎండబెట్టుకోండి. ఈ నీడలో ఎండబెట్టుకోవాలి ఎవరైనా సరే. కాయలు కాయలైనా ఇలా కాయలు తీసుకొచ్చి అయినా మీరు నీడలో ఎండబెట్టుకోండి. పూర్వకాలం ఏం చేసేవారంటే ఈ కాయలు ఇలా పెడితే ఎండవని చెప్పి ఒకదాని ఎమ్మటి మన నిచ్చెని ఎలా కట్టుకుంటామో అలా కట్టుకొని ఇంట్లో ఎండబెట్టుకునేవారు చెమ్మకాయలు. ఓకే, ఒకది మన నిచ్చెన మెట్లు ఎలా ఉంటాయో అలా వాటిని చెమ్మకాయల్ని కట్టేసి ఎండబెట్టుకునేవారు, దూలాన్ని కట్టేసి. అలా కట్టేసి కొంచెం చాలా రోజుల తర్వాత ఎండిపోయిన నీడలో ఎండబెట్టుకొని ఎండిపోయిన వాటిని, ఓకేనా, ఆ గింజల్ని తీసేసి ఆ గింజల్ని కూడా కొంచెం నీడలో ఎండబెట్టుకొని, ఎండబెట్టుకున్న తర్వాత బాగా ఎండిపోయిందని తెలిసిన తర్వాత వాళ్ళు ఏం చేసేవారంటే ఎంత తినాలి అని అనిపిస్తుందో అన్నీ తీసుకొని నైట్ మొత్తం నానబెట్టేవారండి. ఈ చెమ్మ గింజల్ని నానబెట్టి, ఓకేనా, అప్పుడు తేనె మాత్రమే ఉండేది. బెల్లాలు చక్కెరలు ఉండొచ్చు ఉండొచ్చు కానీ అవి ఏమీ వాడలేదండి. తేనె మాత్రమే యూజ్ చేసేవారు. ఏదైతే నానబెట్టిన ఒక నైట్ రోజు ఒక నైట్ మొత్తం నానబెట్టి తెల్లారే అందులో స్వచ్ఛమైన తేనె ఉండదండి. అప్పుడు పూర్వకాలం పద్ధతి అనేసి చాలా మంచి పద్ధతి. అప్పుడు స్వచ్ఛమైన తేనె అనేసి ఉండేది. ఆ అడవులలో వాళ్ళు బావి దగ్గరికి వెళ్ళినప్పుడు, వ్యవసాయ బావుల దగ్గర కానీ పొలాల దగ్గర వెళ్ళినప్పుడు ఎక్కడైనా తేనె కనిపిస్తే రాపుకొని ఇంట్లో దాచుకునేవారు వేడి చేసి. అది స్వచ్ఛమైన తేనె. ఆ నానబెట్టిన గింజల్ని పొద్దున్నే మళ్ళీ ఆ నీటిని తీసేసి కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత పది పదిహేను నిమిషాలు కొంచెం ఆరబెట్టి ఆ తర్వాత పైన ఏదైతే మన తేనె జల్లుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి గింజలు తినేవారు. ఓకే, అలా తిన్నవారికి నేను ఇందులో ఏం చెప్పాలో ఏమో నాకు అర్థం కావట్లేదు, కానీ మామూలు కాదండి, బ్రహ్మాండమైన ఆరోగ్యం అనేది ఉండేది. అన్ని సమస్యలు వెళ్ళిపోయేవండి. ఇలా ఎలా ఈ విధంగా తిన్న అప్పటి తరం వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానీ, బీపీ షుగర్లు ఇప్పుడు ఎవరికైనా చూడండి, ఇప్పుడు అడ్డమైన తిని తిండి వాళ్ళకి వచ్చింది ఏడ కానీ ఈ బీపీ షుగర్ ఏడైనా కానీ అంతకుముందు అవి ఉండేదనండి అస్సలు లేకపోయాయి. ఎందుకంటే ఇలా తినేవారు వాళ్ళు, అద్భుతంగా ఉండేదండి, మామూలు కాదు. ఈ చెమ్మాకు కానీ తమ్మాకు కానీ ఓకేనా? మీకు ఎవరికైనా తినాలి అనుకుంటే బయట ఎక్కడైనా దొరుకుద్దండి. లేదా ఇప్పుడు మార్కెట్లో కూడా చాలామంది అమ్మడానికి రెడీగా అయితే ఉంటున్నారు. కొంతమంది ఇంట్లో కూడా పెంచుకుంటున్నారు. చెమ్మాకి గింజల్ని తీసేసి నీడలో ఎండబెట్టుకొని బాగా ఎండిన తర్వాత నీడలో ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిన తర్వాత నానబెట్టి మరీ తినండి. నానబెట్టిన తర్వాత బాగా దంచి ముద్దలు లెక్క మన తయారు చేసుకొని కూడా అందులో తేనె కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని తయారు తయారు చేసుకొని పక్కన పెట్టుకొని రోజుకొకటి కూడా తినొచ్చు. అద్భుతంగా ఉంటుంది. చెమ్మాకు గురించి ఇంకా నేను చెప్పడం సరిగా రాలేదండి. ఎవరైనా ముసలోళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే అడిగి తెలుసుకోండి. ఓకేనా? బ్రహ్మాండంగా చెప్తారు దాని ఆరోగ్య ప్రయోజనాలు అనేసి. అసలైంగా మాత్రం ఇలా తినండి, ఈ విధంగా తినండి, మంచి ఆరోగ్యంగా అయితే ఉంటుంది. చెమ్మ గింజల్ని మీరు నానబెట్టి మాత్రమే తేనె తేనెలో మాత్రమే తీసుకోవాలి, అద్భుతంగా ఉంటుందండి. ఇదండి చెమ్మ గురించి, చెమ్మకాయల గురించి అద్భుతమైన పరికరాలు. అన్నీ తినొచ్చండి. వేర్లు కానీ, చెమ్మ గింజలు కానీ, చెమ్మ ఆకులు కానీ ఏ టు జెడ్ తినొచ్చు. ఒక తీగ తప్పించి అన్నీ తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి చెమ్మ గింజల గురించి పూర్వకాలం పద్ధతి. వీడియో నచ్చినట్లయితే ఇప్పటిదాకా చూసిన వారు లైక్ చేయకపోతే లైక్ లైక్ చేయండి. ఇప్పటిదాకా ఎవరైతే కొత్త వాళ్ళు చూశారో చూసి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి ఆ వీడియోని షేర్ చేసి ఎండ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.